హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనము kalikiri మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ ఎవ్రీ సాటర్డే అనేది పొట్టేల మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట. సో చూడొచ్చు, స్టార్ట్ అయింది మార్కెట్. అడ్రస్ మనం చూసుకుంటే Andhra Pradesh ఉమ్మడి chittor district Kalikiri. So ఇక్కడైతే ప్రతి ఒక్క శనివారం అనేది ఉదయం 5 గంటలకు అనేది పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలకు సంబంధించిన మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. సో యాక్చువల్గా ఇక్కడ ప్రతి ఎవ్రీడే అనేది టమాటా మార్కెట్ జరుగుతుంది. అందులో శనివారం మాత్రం సో ఇది జరుగుతుంది అనమాట, పొట్టేళ్ళ మార్కెట్, జీవాల మార్కెట్ జరుగుతుంది. సో ఎన్ని వచ్చాయి, ఏం రేట్లు పోతాయి అనేది మనం అయితే క్లియర్గా కనుక్కుందాం. ఇంకా మనకు డిస్టెన్స్ చూసుకుంటే లొకేషన్ pileru నుంచి ఒక 17 కిలోమీటర్స్ వస్తుందండి, 17-18 కిలోమీటర్లు వస్తుంది. tirupati నుంచి అయితే ఒక 70 కిలోమీటర్లు వస్తుంది. హాయ్. ఇంకా మనకు మదనపల్లి నుంచి అయితే ఒక 40-45 కిలోమీటర్లు వస్తుంది. పెద్ద మార్కెట్ ఏం కాదు, ఒక రకమైన మార్కెట్ అండి. సో ఇక్కడ లోకల్లో ఉండే ఏరియా వాళ్ళకైతే బాగా అయితే యూస్ అవుతుంది. సో రేట్లు కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. ఇంకా చూస్తే చూడొచ్చు సరుకు ఎంత మాత్రం వచ్చింది, ఏమేమి ఉన్నాయి అనేసి. ప్రజెంట్ అనేది మార్కెట్లు అన్నీ కూడా డల్గానే ఉన్నాయండి. ఎందుకంటే ఇంకా పండగలు అయిపోయినాయి, సీజన్ డౌన్ అయింది. ఇంకొకటి వచ్చి ఈ మూతి పుండ్లు రోగాలు వస్తున్నాయని చెప్పేసి మార్కెట్లు కొంచెం డల్ అయినాయి అనమాట. ఉన్న కాడికి ఎంత పోతున్నాయి, ఏం రేట్లు వస్తున్నాయి, ఏమొచ్చినాయి అని చూద్దాం మనము. మేకల బ్యాచ్లు ఏం కనపడలేదు కానీ ఎక్కువ పొట్టేళ్ళే కనపడుతున్నాయి, వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇక్కడైతే ఒకటి బేరం జరిగినట్టుంది. సో అన్నాళ్ళని అడుగుదాము ఏం రేటు పడింది. అన్నా కొనుక్కున్నారా? ఎంత పడిందన్నా?
10,000.
10,000 ఒకటేనా?
ఒకటే.
10,000 రూపీస్కి అయితే కొన్నారా? చూసుకో, ఎన్ని కిలోలు ఉంది అట్లే?
ఎన్ని కిలో ఉంటుంది? 1000 రూపాయలు పడతాయి కేజీ.
కేజీ 1000 రూపాయలు పడుతుంది. ఏదో రేట్లు తగ్గినాయి అంటారు, మళ్ళీ మీరు ఎక్కువ చెప్తున్నారు. 10,000 రూపాయలకి అయితే కొన్నారంట ఆడ చూసే పొట్టేలు. సో ఈ బ్యాచ్లో ఒకటి అనుకుంటాను. సో జత మీద వచ్చి అప్పటికి 20,000 రూపాయల దాకా వ్యాపారం జరుగుతుందండి. సో ఇవి ఈ బ్యాచ్లో మనం చూస్తాం ఇది. సో ఇంకా మనం ఏజ్ అవంతా చూసుకుంటే ఒక 10 మంత్స్ ఆ విధంగా అయితే ఉంటాయి, 10 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు ఈ పొట్టేల్లో. ఏం రేట్ అయిపోయినా? ఏం చెప్తున్నారు?
నీకు చెప్పేదిలే.
23,000 జత. ఫ్రెండ్స్ చూస్తే 23,000 అయితే చెప్తా ఉన్నారని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పొట్టేళ్ళు మనం చూస్తా ఉండేది 23,000తో చెప్తా ఉంటారు కానీ వ్యాపారం జరుగుతుంది. సో ఈ పొట్టేళ్ళు అంతా కూడా మనం దీంట్లో అయితే ఒకటి మాత్రం అయింది ఫైనల్గా ఆ రేటుకి 10,000కి. సో ఇంకా నేటి వ్యాపారం జరుగుతున్నాయి. ఏడొకటి ఉంది, ఈ పొట్టేళ్ళు కనుక్కుందాం. ఇది కూడా అయినట్టుంది ఫైనల్గా.
ఏనా అయిపోయిందా? ఉందా? అయిందా?
అయిపోయింది.
ఏం రేటు కిందనా?
10,000.
10,000. ఫ్రెండ్స్ చూస్తే 10,000 రూపీస్కి అయితే అయిందంట అండి ఇది ఫైనల్గా. మనకైతే ఒక 8-7 నెలలు ఆ విధంగా అయితే ఉంటుందండి. సో మార్క్ అయితే వేసుకుంటాను అన్న, చూడొచ్చు. 10,000 రూపాయలు కొన్నారు. ఎన్ని కిలోలు రావచ్చు అన్న మీ అంచనాకే? ఎన్ని కిలోలు రావచ్చు?
ఇదే 14 కిలో.
14 కిలోలు వస్తుంది. 14 కిలో అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 14 కిలోలు రావచ్చు అనేసి, మీట్ 14 కిలోలు రావచ్చు అంటున్నాడు. 10,000కి అయితే కొన్నారనమాట. సో దీని జతకి వేసుకున్నప్పుడు 20,000 రూపాయలు అనేది దీని జతలో ఉంటే పడుతుంది అనమాట.
నాకేం లేవు, నువ్వు అది నీ దగ్గరికి వచ్చిందా? అంతా వదిలేసి నీ దగ్గర ఎందుకు వచ్చిందా చెప్పు.
ఎట్లుందన్నా ఈరోజు? ఏం మార్కెట్ డల్గా ఉంది? డల్గా ఉంది.
తిరునాళ్ళు అయిపోయింది లేదా? అందుకే డల్గా ఉంది.
మళ్ళీ ఎప్పుడు రేస్ అవుతుంది మార్కెట్లో?
వచ్చే వారం.
వచ్చే వారం నుంచి అయితే అంటారా? దసరా అంటే వినాయక చవితి పోయిన తర్వాత అప్పటి వరకు డల్లే.
వినాయక చవితి తింటారు, వినాయక చవితి తింటారు.
తింటారు వినాయక చవితి. దసరాకైతే ఆటోమేటిక్ పెరుగుతాయి. ఓకే, అదే అనమాట. సో దీన్ని అయితే 10,000కి అయితే అయినమాట. ఆ సైజులో ఉండేటి అన్నీ కూడా మనం చూస్తాం అనేది 10,000 రూపాయలకి ఆ విధంగా అవ్వచ్చు. రేట్లు కాస్త చిన్న ఏడవ జత చిన్న పిల్లలు ఉన్నాయి, ఇవి కనుక్కుందాం ఎవరో చెప్తారు. సో ఇక్కడ వచ్చిన ఏం చెప్తారన్నా? అన్నా హోటల్ పిల్లలేనా? పదాలా? 15,000, 15,000 రూపీస్ అని చెప్తున్నారండి దీంట్లో. అప్పుడు చూసుకోవచ్చు, ఒకటి మనకి 7,000 చిల్లర అయితే పడుతుంది. 7,500 రూపాయలు ఆ విధంగా చెప్తున్నారు కానీ వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. వచ్చి ఫీమేల్ షిఫ్ట్స్ గొర్రె కొదాలని చెప్తాను అనమాట ఇవి. సో ఈ పిల్లలు ఇంకా మనకి ఈ పిల్లలు ఇంకా లైవ్ వెయిట్ కానీ మనకి ఏజ్ కానీ మాట్లాడుకుంటే లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల ఇంకా 12 కిలోలు ఆ విధంగా రావచ్చు లైవ్ వెయిట్. సో ఏజ్ చూసుకుంటే ఒక 3 మంత్స్ లేదా 4 మంత్స్ ఆ విధంగా, 4 నెలలు లోపల అయితే ఉంటుంది అనమాట. 3-4 నెలలు లోపల అయితే ఉంటుంది అనమాట. సో ఆ పిల్లల మధ్య మనం చూసుకుంటాం. ఇంకా అయితే ఎక్కువ ఈరోజు అయితే మనం పొట్టేల బ్యాచ్లో వచ్చినాయి అనమాట. ఎక్కువ గొర్రెల బ్యాచ్లో ఏమో రాలేదు. ఒక మేకపోతే ఒకటే వచ్చింది, మేకల బ్యాచ్లో రాలేదు. ఏం అయిపోయినాయి ఉన్నాయా? ఏం రేటు చెప్తాను జత? 22. ఓకే, 22,000 అనేది ఈ బ్యాచ్లో చెప్తానంటే చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఒక్కొక్కటి మనకి 11,000 చిల్లర అయితే చెప్తాను దీంట్లో. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధరల రేటు ఉంటాయండి, చూసుకోవచ్చు అనమాట ఇవి. సో ఇదే అనమాట kalikiri మార్కెట్ ప్రజెంట్. ఇంకా బ్యాచ్లో ఉండేటి డివైడ్ చేసి మనం అయితే అడుగుదాం, అన్నీ కూడా ఇబ్బంది ఏం లేదు. సో ప్రస్తుతానికి చూస్తానంటే 10,000 రూపాయలు ఆ విధంగా పోతున్నాయి ఈ సైజులో ఉండేటి. ఓకే అండి, thank you.